అదే.
కష్టపడి పైకొచ్చారమ్మ మీరు కదండి?
కష్టపడి పొలం పొలం ఉన్నది.
కష్టాలు పడి పైకొచ్చారు.
మా తాత సంపాదించి 2 ఎకరాల పొలం ఉంది.
అచ్చా.
దాంట్లో బోరేసిన, బోరేసి 2 లక్షలు అప్పు అయింది. అప్పు అయితే దానివల్ల ములుగు డిస్టిక్ వదిలిపెట్టి వరంగల్ నుంచి వెళ్ళి ఇక్కడ శామీర్పేట మండలం హైదరాబాద్కు ఒక డ్యూటీ కొరకు వచ్చిన.
అప్పయింది. అప్పయింది. అంటే మీరు అందరూ సంపాదిస్తే కూడా ఇంకా తీరలేదనమాట.
తీరలే ఇంకా. ఇక వాళ్ళు వాళ్ళు చేస్తున్నారు కానీ వాళ్ళది వాళ్ళకి సరిపోతుంది ఇక.
మరి ఎట్లా దానికి టెన్షన్? అంటే మీరు పెంచి పెద్ద చేసి చదివిచ్చారు కాబట్టి, మ్యారేజ్ చేశారు కాబట్టి వాళ్ళకి కూడా సగం భాగం ఉంటుంది.
మేమే చూసుకుంటున్నాం అందరం.
ఎందుకంటే మనము రేపో ఎల్లుండో కొద్దిగా ముసలోళ్ళం అయిపోయామనుకో, మనము పెద్దవాళ్ళం అయిపోయి అందరం పోయేవాళ్ళమే, కానీ చనిపోయామనుకో వాళ్ళకి కూడా బాధ్యత ఉంటుంది కదా, వాళ్ళకే కదా ఆస్తి మొత్తం.
ఉంటుంది. ఇక పిల్లలు ఇప్పుడు సెటిల్ అయ్యారు. కాకపోతే కొద్దిగా ఆర్థిక పరంగా లేదు కానీ లవ్ మ్యారేజ్ సెటిల్ అయిపోయారు.
ఎందుకంటే మనకి వయసు రాదు కదండి, వాళ్ళు కూడా చూసుకోవాలి కదా బాబాలు బాబులు.
అది చూస్తారు వాళ్ళు వాళ్ళది. ఇప్పుడు పెద్ద అబ్బాయి
ఎందుకంటే వాళ్ళు కూడా కష్టపడి వాళ్ళకు కూడా బాధ్యత అనేది తెలియాలి.
అయినా మేడం, పెద్ద అబ్బాయి ఏం చేయాలి, దేవర ఏం చేయాలి ఉంటాడు. ఆయన సూపర్వైజర్ చేస్తాడు.
అచ్చా.
వాళ్ళ సర్కిల్ వాళ్ళకే ఉన్నది. ఒక కొడుకు ఆయన, అతనికి ఆయన చేస్తున్నాడు ఆయన. నా చిన్న కొడుకు నాతో ఉంటాడు.
సరే.
హెల్త్ బాగాలేక ఇంట్లో ఉంటుంటాడు. అట్లా
అయ్యో, ఏమైందండి హెల్త్కి?
హెల్త్ అంటే కొద్దిగా అపెండిక్స్ అనేది ఆపరేషన్ అయింది నాకు.
ఆపరేషన్ కడుపు నొప్పా?
కడుపు నొప్పి అయింది.
అచ్చా, మంచిగా చూపించలేదండి మీరు?
చూపించిన ఆయన కొద్దిగా ఫుడ్ పరంగా కొద్దిగా ప్రాబ్లం జరిగి అతనుకు
అచ్చా, అది ఎక్కువ ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినొద్దు, మళ్ళీ అదొకటి వంకాయ తినొద్దు, ఆలుగడ్డ తినొద్దు, అన్నీ తినకుండా ఉంటే బాబుకి ఏమవదు.
ఆయిల్ ఫుడ్, చపాతీలు, వంకాయ తినదు.
ఏదన్నా మొక్కు ఉంది కాబట్టి ఆయనకి మొక్కు ఉండొచ్చు. దేవుని గుళ్ళకి బాగా తిరిగి దేవుని నమ్ముకోండి మీరు, మంచిగా అయిపోతుంది, ఏం కాదు.
అది కూడా చేస్తాం. అది కూడా చేస్తాం. ఇప్పుడు
మళ్ళీ నేను చెప్పాను కాబట్టి మీరే నాకు చెప్తారు ఫోన్ చేసి, ఏం కాదండి, దేవుడి మీద భారం వేయండి, ఓకేనా?
ఒక ఇప్పుడు 10 రోజులు అయింది సెటిల్ అయినట్టే.
అన్ని కష్టాలన్నీ పోతాయి మీకు,
కష్టాలు అయినప్పుడు చేయాలి. ఇప్పుడు బోనాల పండుగ చేయాలి, ఊర్లో పోయి చేసి.
చేయండి. ఎందుకంటే మొక్కులు ఉన్నాయి తీర్చుకోవాలండి. మళ్ళీ మనం దేవుడు లేకపోతే మనం ఎట్లా పుట్టాం చెప్పండి, అవునా కదా?
అంతే అంతే.
అంటే మీ ఫ్యామిలీ మాట నేను అడుగుతున్నానని బాధపడకండి.
దేవుడితోనే ఒక శంకరుడితోటే మేము మా పిల్లలు జన్మించారు.
అచ్చా అచ్చా
మా భార్య శంకరుని నమ్ముకున్నది కాబట్టి మా భార్య ఇంతవరకు ఇద్దరు కొడుకుల చూసుకున్నది.
అచ్చా, ఓకే ఓకే ఓకేనండి,
అట్లా అది అట్లా ఉన్నది.
సార్ తీస్తున్నారు.
ఎందుకంటే మనకు ఇప్పుడు సంతోషం ఇంకా రాలే, వస్తుంది కావచ్చు.
అవును వస్తుందండి, మీకు కష్టాలు పడి పైకి వచ్చారు కాబట్టి కొద్ది కొద్దిగా దేవుడు కూడా చూస్తాడు.
ఇప్పుడైతే కొద్దిగా ఇక ఇప్పుడు కష్టాలే నడుస్తున్నాయి. కష్టంతోనే పైకి వస్తున్నాం. ఇంకెప్పుడు ఇక వస్తాయో తెలియదు.
ఏం కాదండి, మీరు మంచిగా అయిపోతారు, మీరేం బాధపడబాకండి, పిల్లలు మంచిగా అయిపోతారు. పిల్లడికి కూడా ఏం కాదు, మంచిగా అవుతారు.
అది ఇవాళ మంచిగా ఉంటే మనకు ఏ ప్రాబ్లం ఉండదు.
అది తినే ఫుడ్ వల్ల ఏం కాదు, ఏం కాదండి, మంచిగా అయిపోతారు మీరు, ఏం బాధపడబాకండి బాబుకి.
అదే.
ఓకే సార్, నమస్తే అండి.
మీకు చెప్పారా మీరు మేడం? మీరు పిల్లలు.
నేను మళ్ళీ కాసేపు గ్యాప్ ఇస్తాను.